బీసీ తెలంగాణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సిరికొండ మండలంలోని ఎంఎన్ ఫంక్షన్ హాల్లో బండారి నరేష్ ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు నరసింహులు గౌడ్ హాజరై మాట్లాడుతూ, రాబోయే ఎన్నికల్లో బీసీలకు ఓటు వేయాలని, అలాగే జనరల్ అయిన సిరికొండ నుండి బీసీ బిడ్డ బండారి నరేష్కు కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం తెలంగాణ జిల్లా అధ్యక్షులు రమణ గౌడ్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మూర్తి, రాష్ట్ర కార్యదర్శి నారాగౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు శ్రీరామగౌడ్, బండారి నరేష్, మంత్రి బాలాజీ, మండల సెక్రటరీ పోషెట్టి లింబాద్రి, శోభన్ తదితరులు పాల్గొన్నారు.
మా మిత్రుడు, మా బీసీ నేత, మన సిరికొండ మండల అధ్యక్షులు బండారి నరేష్ గౌడ్, నరేష్ గారి ఆధ్వర్యంలో బీసీలకు సంబంధించినటువంటి ఇష్యూస్లలో కూడా గతంలో చాలా బడుగు బలహీన వర్గాల మీద అనేకమైనటువంటి కార్యక్రమాలు, వారి యొక్క ప్రయోజనాల గురించి అందరు సమిష్టిగా ఇక్కడ కృషి చేసినటువంటి మాట వాస్తవం. దానికి సంబంధించి మేము ఇక్కడ కొన్ని విషయాలు మీతో పాటు, అలాగే ఈ ఎలక్షన్స్ మూమెంట్లో కొన్ని విషయాలు బీసీ సంక్షేమ సంఘం తరఫు నుంచి సమాజానికి తెలియజేయడానికి ఈనాడు ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో భాగంగా మేము ఇక్కడికి రావడం జరిగింది. మిగతా విషయాలు మనం డిస్కస్ చేసుకుందాం.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య విషయము. 77, 78 సంవత్సరాల నుంచి కూడా అగ్రవర్ణాల చేతిలో బలైపోయిన బీసీలము. ఎన్ని 75 సంవత్సరాలు ఏం చేసినా అగ్రవర్ణ బలైనప్పుడు ఈ రోజు 42% కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తే, చట్టపరంగా తీసుకొచ్చేదని ఏదో ఒక మాధవరెడ్డి అన్నట్టు ఆయన కోర్టులో రిటేసి లేని పనులు చేసేసుకుంటే ఇన్ని రోజులు మనం కాలయాపన అవుతున్నది. ఇప్పటికైనా అగ్రవర్ణ కులాలు మారి మేము మీకు ఏమి అడ్డమస్తలే. ఈడబ్ల్యూఎస్ స్కీమ్లు వచ్చినప్పుడు కూడా మేము అడ్డమచ్చినామా ఆ రోజు? ఇప్పుడు కూడా మా ఎంట పడకుండా చేసుకునేది మేము ఎప్పుడు చేసినా ఇక నుంచి మా మాట ఎంత మేము అన్నిటి మేము ఉన్నాం. మీరున్న 5% జనాభాలో 10% రిజర్వేషన్ ఉన్నాయి. ఇక్కడ మేము 65% జనాభా ఉన్నా కూడా మేము అడుగుతున్న 42% రిజర్వేషన్. కానీ మాకు కాకుండా మీరు ఇంకా కావాలా, ఇంకా కావాలా, ఇది ఎన్నెళ్ళు మీది ఇంకా మీ మాట ఇంకెన్నో నడిపించుకుంటారు. ఇకనైనా మనం మర్చిపోయి మేము ఇప్పుడు బీసీల అనేది ఇప్పుడు బీసీ సంఘాలు పోరాట ఫలితమనే గత 15 సంవత్సరాల పోరాట ఫలితంగా మా రాష్ట్ర అధ్యక్షుడు మేకపాటి నరేంద్ర గౌడ్ ఆధ్వర్యంలో మీ పోరాట ఫలితంగానే ఇవాళ బీసీ సంఘం చేసినట్ల ఇవాళ 42% రిజర్వేషన్ కాబోతున్నది, అయింది కూడా. ఈరోజు సాయంత్రం వరకు కూడా మన రిజల్ట్ ఏదో కూడా మన పౌరస్తులు మన ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అయితే మా రాష్ట్ర అధ్యక్షులు గత 10 సంవత్సరాల నుంచి మేకపాటి నరేంద్ర గౌడ్ గత 10 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం 2 సార్లు మేము ఢిల్లీలో పోయి జంతర్ మంతర్లో ధర్నా చేస్తున్నాం. ప్రతి జిల్లా కేంద్రంలో ధర్నా మీటింగ్ పెట్టుడు. చైతన్యం మన బీసీలో చైతన్యం తీసుకుని రావాల్సి వచ్చేది. ఈ ఫలితం మాత్రమే ఇలా 42% మనం వచ్చింది. కాబట్టి మీరందరూ ఓసీలకు ఇంకో విషయం ఏంటంటే ఓసీలకు కూడా ఎక్కడైతే రిజర్వేషన్ వచ్చినా కానీ అక్కడ మన బీసీ సోదరులు తప్పకుండా నామినేట్ చేయండి. మీకు కావాలంటే మేము వస్తాము, మా సపోర్ట్ మేము ఇస్తాం. ఎక్కడ ఓసీలు వస్తే కూడా మీరు బీసీలు నామినేట్ చేయొచ్చు. మీకు అవసరం పడి మేము వస్తాము, సపోర్ట్ చేస్తాము.
అటువంటి మా యొక్క రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు మా ఉమ్మడి జిల్లా అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శి గారికి మరి వచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ బీసీ రిజర్వేషన్లో భాగంగా నేను తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రూరల్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది గతంలో. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బీసీలకు సంబంధించి బిల్లు పాస్ చేయడం జరిగింది. అట్లాగే సిరికొండ మండలంలో బీసీ జనరల్ ఉత్త జనరల్ రావడం జరిగింది. ఈ యొక్క జనరల్లో కూడా గత 20 సంవత్సరాల నుండి బీసీలకు ప్రాతినిధ్యం లేదు. కావున ఈ యొక్క ఎలక్షన్లో భాగంగా నేను జెడ్పీటీసీకి కాంటాక్ట్ చేయడానికి ముందుకు వచ్చాను కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈ యొక్క అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నాను. దీన్ని యొక్క దృష్టిలో పెట్టుకొని బీసీలకు న్యాయం చేసే విధంగా మరి ఎమ్మెల్యే గారు, మరి మా యొక్క జిల్లా అధ్యక్షులు గారు, మరి రాష్ట్ర కార్యవర్గం కూడా ఆలోచించి మా యొక్క బీసీలకు ప్రాతినిధ్యం వహించే విధంగా మా సిరికొండ మండలంలో బీసీలకు జెడ్పీటీసీ టికెట్ కేటాయించే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు బీసీ సంఘాల నాయకులు అందరూ కూడా కలిసి సహకరిస్తారని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మండల ప్రజలందరికీ మరియు బీసీ నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.